Hi friends, welcome to my channel. ఈరోజు christmas సందర్భంగా మరి ఈ వీడియో చూస్తున్న క్రిస్టియన్స్ అందరికీ కూడా నా తరపున christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నేను ఈరోజు penuballi మండల కేంద్రంలోని బైబిల్ మిషన్ చర్చికి వెళ్ళడం జరిగింది. మరి ఆ చర్చిలో christmas పండుగని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఎలా జరిగింది ఏంటన్నది మీరు తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియో చూడండి.
ప్రభునందు ప్రియ దేవుని విశ్వాసులారా, దేవాది దేవుడు గడిచిన కాలమంతా కూడా మనలను తన కౌగిటలో భద్రపరిచిన వారై ఉంటూ ఉన్నారు. మరొకసారి ఈ christmas పండుగను మనందరము చేసుకోవడానికి, ఈ christmas పండుగను క్రీస్తు బాలుడైన, యేసు బాలుడైన, మహిమ బాలుడైన ప్రభువుని మనందరము ఆరాధించడానికి దేవుడు చక్కని ఆరోగ్యాన్ని దయచేసినందుకు సమస్త ఘనత మహిమ ప్రభావములు మన యేసయ్యకే చెల్లును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దైవజనునికి ఫాదర్ దేవదాసయ్య గారికి, తాతగారు రాఘవేశ్వరపురమయ్య గారికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ కొద్ది నిమిషాలు దైవ వాక్యములో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, christmas అనగానే ఆనందాల పండుగ, అవునా కాదమ్మా? గట్టిగా చెప్పండి. christmas అనగానే ఏ పండుగ?
గట్టిగా మాట్లాడండి. బట్టలు ఆనందంతో వేసుకున్నావా, బాధతో వేసుకున్నావా? ఆనందంగా వేసుకున్నాం. christmas అనగానే ఏంటి? ఆనందాల పండుగ. christmas అనగానే సంతోషాల పండుగ. christmas అనగానే ఆర్భాటాలతో ప్రభువుని ఆరాధించే పండుగ. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియులారా, christmas అనగానే ఇంటి పండుగ, అవునా కదమ్మా? చెప్పండి. ఇంటి పండుగ కాదు. మా శిరసాల సరోజిని గారు మొన్న అంటారు, ఏమనంటే christmas ఆ ఇంటి పండుగ మాది మొత్తం అయిపోయింది అని అన్నది. వీళ్ళని మీరు అందరూ ఇంటి పండుగ చేశారా చేయలేదా? చేసి వచ్చిన వారు చేయలేకపోయింది. అందరూ చేసాం, ఇంటి పండుగ చేసాం, ఒంటి పండుగ చేసాం. చెయ్యి కాళ్ళు కాల్చుకొని వీళ్ళ పేస్ట్తో మీ దెబ్బల పైన రుద్దుకొని, అలాగే ఒంటి పండుగ చేసుకొని వస్త్రాలు వేసుకొని ఎక్కడికి వచ్చాము? మందిరంలోకి వచ్చాము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నేను పోయిన ఆదివారం చెప్పినట్లుగా క్రీస్తును ఎవరైతే మీ అంతరంగాల్లో ఆహ్వానిస్తారో, క్రీస్తును ఎవరైతే మీ హృదయంలోనికి ఆహ్వానిస్తారో అదే నిజమైన christmas. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నీవు పట్టి పండుగ చేసిన ప్రయోజనం లేదు, ఒంటి పండుగ చేసిన ప్రయోజనం లేదు, ఇంటి పండుగ చేసినా కూడా ప్రయోజనం లేదు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని పిల్లలారా, మన కొరకట ఒక రక్షకుడు పుట్టాడు. ఎవరి కొరకు పుట్టాడమ్మా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు పుట్టాడు? మనందరి కొరకు పుట్టాడు, మన పాపాల కొరకు పుట్టాడు. ప్రియులారా చూడండి, ఆయనట మరియ గర్భము నుండి జన్మించబడ్డాడు. దేవదూతట యోసేపుకు ప్రత్యక్షమై చెప్తుంది, ఓ దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య మరియను చేర్చుకొనుటకు నీవు భయపడొద్దు. నీ భార్య ఏదో తప్పు చేసినందువల్ల గర్భం ధరించలా, ఆమెకు కుమారుని కంటుంది, తన ప్రజల వారి పాపాల నుండి ఆయన రక్షిస్తాడు, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టండి అని దేవదూత చెప్పింది. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియులారా, దేవదూత మాట విన్నాడు యోసేపు. దేవదూత మాట విని దేవదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేశాడు. కుమారుడు జన్మించాక భార్యను హక్కున చేర్చుకున్నాడు. ఎవరమ్మా? చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ప్రియులారా మనం చూస్తే పద్దెనిమిది వచనం చూస్తే అక్కడ కనబడుతూ ఉంది. మా యొద్దకు రండి, మా చేతుల్లోనికి రండి, ఉయ్యాల పాటలతో, జ్వాల పాటలతో నిన్ను ఆరాధించడానికి వచ్చాము అనంటూ ఎవరి మధ్య వారే ప్రార్థన చేద్దాం. మరి ఎవరే పవిత్రత యోసేపు వలె నీతిమంతుడుగా నీతిమంతుడుగా జీవించాలి కనుక యేసే కొరకు మమ్మల్ని తయారు చేయండి. యోబు నాయనా ఎంత శ్రమైనా భరించాడయ్యా. యోబు నీ కొరకు నిలబడ్డాడు. ఈరోజు యోబు వలె కూడా మేము నిలబడగలిగిన వారికి సహాయం చేయండి అంటూ ప్రార్థన చేద్దాం. ప్రభుని మీరు నిలబడిగా ఆహ్వానిద్దాం. ప్రభుని మేము తరంగంగా ఆహ్వానిద్దాం. యేసయ్యా, ఓ క్రీస్తు బాలుడా, యేసు బాలుడా, రండి రండి రండయ్యా అన్నట్టు ఆ యేసు బాలుని నీవు నీవు ఆహ్వానిద్దాం. నీకు హృదయం మీద చేసుకుందాం. నీ కుడి హస్తాన్ని హృదయం మీద పెట్టుకుందాం. యేసయ్యా రండయ్యా రండయ్యా అంటూ ప్రభుని మాత్రమే నీవు ఆహ్వానించుకుందాం. రండి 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 పరిశుద్ధాత్ముడా. అందరు పాట పాడుతూ ప్రభుని స్వాగతిద్దాము. రండి రండి పరిశుద్ధాత్ముడా రండి నా పరిశుద్ధాత్ముడా స్వాగతం అయ్యా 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం అయ్యా అయ్యా పరిశుద్ధాత్ముడా యావదిగా ప్రవహించే గాలివా. యేసు నామమున అడిగి వినయముతో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి. సమాధానం గలవారై కూర్చుందాము. అందరికీ మరణాత. నా దీపమును నా చీకటిని వెలుగుగా చేయును జలరాశుల నుండి బలమైన వెలుపల చేసిన బలమైన వెలుపల చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణ మార్గం. నా శత్రువులు నన్ను చూచినను నరకపు పాశములరిగా తినను నాశ. మీ పక్క వారికి పిల్లలకు అందించండి. నో నరకపు పాశములరిగా తినను వరదవలే బతి హీనులు పొందిన భక్తిహీనులు కోరిన వదనగనను ఎడబాయని దేవా, వదనగనను ఎడబాయని దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం పరిపూర్ణ యెహోవా. మీ క్రొవ్వొత్తుని పైకి చూపించండి. అమ్మో జాగ్రత్త, అటు కట్టుకుంటే మనం ఎన్నడు పోవు. కాగితాలు జాగ్రత్త, బోర్లు కట్టేసిన ఏం కాదు, కాగితాలు కట్టుకుంటే మొత్తం వెళ్ళిపోతాయి. గట్టిగా చెప్తాం, అందరూ వెలిగించుకున్నారు కదా. ఎవరు వెలిగించుకోకపోతే పక్క వారి దగ్గర నుండి వెలిగించుకునండి. గట్టిగా గొంతు బొంగులు పోయినా కానీ గట్టిగా అరుద్దాము, ప్రభు నామాన్ని కనపరుద్దాం. ఇదే రేపటి దినాన ఎన్టీవీలో ప్రసారం అవుతుంది వీడియో, టీవీలో ప్రసారం అవుతుంది, మీడియాలో ప్రసారం అవుతుంది. ఇదే వీడియో రాష్ట్ర ప్రపంచమంతా చూస్తారు రేపటి దినాన. కాబట్టి అందరూ కూడా గట్టిగా బైబిల్ మిషన్ ఎంతో పాపుల రక్షకునికి, మరియమ్మ కుమారుడికి, యూదుల రాజునికి, పశువుల తొట్టిలో పడుకున్న బాలునికి, మానవ రక్షణార్థమై భూలోకానికి వచ్చిన దేవునికి, మానవ రక్షణార్థమై భూలోకానికి వచ్చిన దేవునికి, లోక శుభరాజుకు హ్యాపీ happy christmas. ఎలా అందరూ happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy merry Christmas.
ప్రార్థన చేస్తున్నా. దేవా యేసు ప్రభువా, దేవా ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీకే మహిమ ఘనత పొందమని అన్ని విషయాలు నేను నడిపించమని అడుగుతున్నా ప్రభువా. అలాగే ప్రభువా, ఇదిగో నేను ఈ కేక్ కొరకు ప్రార్థన చేస్తున్నా. కేక్ ఎంత మధురంగా ఉంటుందో ప్రభువా, మా హృదయాలు కూడా అంత మధురంగా ఉంటే భాగ్యము నాయన సహాయం చేసి మహిమ పొందమని, ఘనత పొందమని, కీర్తి పొందమని అడుగుతున్నా ప్రభువా. అలాగే నాయన యేసయ్య, దేవా సంఘ పెద్ద గారు సాలెము గారిని బట్టి ప్రార్థన చేస్తున్నా, మంచి స్వస్థతను దయచేయండి. దేవాన్ని పనులు వాడబడే భాగ్యం సహాయం చేయండి. అలాగే ప్రభా, దేవాదిగునైన ప్రభుదాస్ గారిని వారి కుటుంబాన్ని దీవించండి. దేవాదిగునైన నమ్మకంగా దేవాన్ని పనులు ప్రభా, దేవా దేవా గంతు వేసి దేవా పని చేసే భాగ్యం సహాయం చేయమని అడుగుతున్నా. అలాగే ప్రభా, వచ్చిన వారందరూ దీవించండి. christmas దీవెనాశీర్వాదాలు మీరేనైనా ప్రతి ఒక్కరునైనా మీరు దయచేసి మహిమ ఘనత పొందమని. మాటలు.
నిద్రము
బెత్లెహేములో సందడి, పశుల
పక్కలో సందడి యేసయ్య పుట్టాడని,
మహారాజు పుట్టాడని, బెత్లెహేములో
సందడి
ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో మిలమిల మెరిసే బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు బెత్లెహేములో సందడి. సరే అమ్మా, కేక్ కటింగ్ అయింది కదా, భోజనానికి మీరు లిగితే పట్టాలు తీస్తారు.
తప్పుకో, దూరంగా ఉండు, దూరంగా ఉండు.
కుమార పరిశుద్ధాత్మ దేవుని దీవెన సదాకాలం తోడుండును గాక.
నువ్వు పట్టట్లేదా?